హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీషోలో అయితే ఈ టూ నైటీస్ అయితే తీసుకున్నాను. చాలా తక్కువగా అయితే మనకు పడ్డాయి, ఆఫర్లో అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ కాంబో ఆఫర్ అయితే చాలా బాగుందన్నమాట. నైటీస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బాగా లేకపోతే రిటర్న్ పెట్టేద్దాంలే అనుకుని అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయన్నమాట. క్వాలిటీ కూడా కాటన్ను చాలా బాగుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా ఇచ్చారనమాట మనము కట్టుకోవడానికి. వాటర్లో వేసినా కూడా కలర్ అయితే ఏం పోలేదు. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది, కాటన్ టైప్లో. మీషోలో అయితే నాకు ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఈ టూ కాంబో ఆఫర్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. అంటే ఒక్కొక్కటి టూ ఎయిటీ అలా అయితే పడింది. చూడండి, ఇంకో రెండో నైటీ కూడా క్లాత్ అయితే చాలా బాగుంది, కాటను. థ్రెడ్స్ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి. బ్యాక్ సైడు క్లాత్ కూడా చాలా బాగుందండి. ప్యాకెట్ కూడా ఇలా అయితే వచ్చేసాయి. టూ నైటీస్కి కాంబో ఆఫర్ అయితే నేను తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, లింక్ పెడతాను.